Welcome to B N R Properties. Present మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. సో అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇలాంటి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చే ప్రాపర్టీస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. సో సో ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే ఎగ్జాక్ట్ ఈ ఇల్లు అండి, వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు మెయిన్ రోడ్కు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే మెయిన్ రోడ్ అండి, వరంగల్ హైవే ఇది. సో ఇక్కడ వెహికల్స్ కూడా వెళ్తున్నాయండి, చూసుకోవచ్చు. ఇది హైవే అండి ఇది. సో మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. చాలా స్పేసెస్గా ఉంటుందండి మనకు ఇల్లు కూడా. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, అలాగే కార్ పార్కింగ్ కానీ చాలా బాగా ఇచ్చారు. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఎంట్రన్స్లో పార్కింగ్ స్పేస్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో మనకు లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చండి. మనం ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. సో మనకు వాల్స్ కలర్స్ కూడా డిజైన్తో చాలా బాగా ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో రెండు చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఇక్కడ కూడా డోర్ ఇచ్చారండి. మనకు పార్కింగ్ స్పేస్ నుంచి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు. సో మనకు రెండు డోర్లు ఇచ్చారండి. ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది, main road. So north side door ఉంటుందండి. రెండు డోర్స్ ప్రొవైడ్ చేశారు మనకి ఇల్లుకు. సో వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇది కిచెన్ అండి. కిచెన్లో మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు యాస్టీస్గా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుందండి. పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఈ లొకేషన్ వచ్చేసి. సో మనకు ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి మన మాస్టర్ బెడ్రూమ్లో. సో టోటల్గా ఇదండి ఇల్లుకు దగ్గరలో. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒక్కసారి ఓనర్ నెంబర్ చూసుకోవచ్చండి మీరు ఇక్కడ బోర్డు మీద seven nine eight one double nine zero double one six. మేము డిస్క్రిప్షన్లో కూడా ఈ నెంబర్ మెన్షన్ చేస్తామండి. సో అలాగే సో అలాగే ఈ ఇంటికి దగ్గరలో మనం ఒక్కసారి నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో మనకు ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ ఇల్లు ఇక్కడ ఉంటుందండి. సో మనకు ఇంటికి ఆపోజిట్లో నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. నార్త్ ఫేసింగ్లో ఇక్కడ వరంగల్ హైవే ఉంటుంది. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో వరంగల్ హైవే మనకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు outer ring road just two kilometer రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే స్కూల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నాయి. అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. సో ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది, మంచి ప్రైస్గా ఇస్తారండి. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇదండి టోటల్గా ఈ హౌస్ వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.